అంటే ఐకమత్యంగా ఉన్న జాతిని విడద విడదీయాలన్న ఒక కుతంత్రంలో సుప్రీంకోర్టు కూడా భాగస్వామి అవ్వడం చాలా విచారించకరణ విచారించదలసిన విషయం. ఎందువల్లంటే చంద్రబాబు నాయుడు విభజించు పాలించు అన్న సూత్రాన్ని చంద్రబాబు నాయుడే కాదు, tdp పార్టీ tdp పార్టీ ఆవిర్భావం నుంచి కూడా విభజించు పాలించు అన్న శుద్ధ సిద్ధాంతాన్ని పట్టుకుని మాదిగల్ని తమ ఓటు బ్యాంక్గా మార్చుకోవాలని ఒక కుతంత్రంతో ఈ తెరని ఈ సబ్జెక్ట్ని తెర మీదకి తీసుకొచ్చి మందకృష్ణని ఒక పావుగా వాడుకొనపడడం జరిగింది. సుప్రీంకోర్టు అనుమతి లేకుండా, రాజ్యాంగం అనుమతి లేకుండా కొంతకాలం వర్గీకరణ రాష్ట్రంలో చేసి సుప్రీంకోర్టుతో బొట్టుకాయలు వేయించుకున్నాడు చంద్రబాబు. సుప్రీంకోర్టు రాజ్యాంగ ధర్మాసనం ఈ వర్గీకరణ చెల్లదని చెప్పి దానికి ఒకవేళ చెల్లాలంటే ఏ విధంగా చెయ్యాలన్నది చెప్పడం జరిగింది. ఈ రోజున మనుధర్మానికి ఒక రాయబారిలాగా, మనుధర్మానికి ఒక ఒక పావులాగా ఈరోజు మందకృష్ణ వాడబడుతూ ఈ రోజున ఈ తీర్పు, సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు గురించి శంకలు గుద్దుకుంటా ఉన్నారు. నేను అడుగుతూ ఉన్నాను న్యాయస్థానాన్ని, సుప్రీంకోర్టు న్యాయస్థానం అన్నది రాజ్యాంగానికి లోబడి ఉండాలా, పార్లమెంటుకి లోబడి లోబడి ఉండాలా, లేకపోతే సుప్రీంకోర్టు పార్లమెంట్ రాజ్యాంగానికి లోబడకుండా కూడా తీర్పు ఇవ్వచ్చా? ఇది ఆఫ్ చేసేయండి, ఆఫ్ చేసింది. సుప్రీంకోర్టు రాజ్యాంగానికి లోబడకుండా కూడా తీర్పు ఇవ్వచ్చా? ఇక్కడ జరిగింది రాజ్యాంగానికి లోబడకుండానే సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. ఇది ఎలాగా ఇంప్లిమెంట్ అవుతుంది? రాజ్యాంగంలోని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, మనకి మీకు చదివి వినిపిస్తాను క్లియర్గా. రాజ్యాంగంలోని త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ ఏం చెప్తుందంటే, షెడ్యూల్ కులాలు రాష్ట్రపతి ఏదైనా రాష్ట్రానికి లేదా కేంద్ర పాలిత ప్రాంతానికి సంబంధించి మరియు అది రాష్ట్రమైన చోట గవర్నర్తో సంప్రదించిన తర్వాతే పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా కులాలు, జాతులు లేదా తెగల్లోని కులాలు, జాతులు లేదా తెగలు లేదా సమూహాలుగా సమూహాలను పేర్కొనవచ్చు. ఈ రాజ్యాంగం యొక్క ఉద్దేశాలు ఆ రాష్ట్రం లేదా కేంద్రపాలిత ప్రాంతానికి సంబంధించి షెడ్యూల్ కులాలుగా పరిగణించబడతాయి. పార్లమెంటు చట్ట ప్రకారం ఏదైనా కులం, జాతి లేదా తెగ లేదా ఏదైనా కులం, జాతిలోని తెగలోని ఏదైనా సమూహం లేదా సమూహంలోని క్లాజ్ ఒకటి కింద జారీ చేయబడిన నోటిఫికేషన్లో పేర్కొన్న షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చవచ్చు లేదా మినహాయించవచ్చు. అయితే పైన పేర్కొన్న నోటిఫికేషన్ ప్రకారం సేవ్ చేయవచ్చు. పేర్కొన్న నిబంధన ప్రకారం తదుపరి నోటిఫికేషన్ మారదు. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ రాజ్యాంగంలో చాలా క్లియర్గా చెప్తుంది. రాష్ట్రపతి గా రాష్ట్ర గవర్నర్ లేదా రాష్ట్ర ప్రభుత్వంతో సంప్రదించిన తర్వాత పబ్లిక్ నోటిఫికేషన్ ద్వారా ఈ రాజ్యాంగ ఈ రాజ్యాంగం యొక్క ప్రయోజనాల కోసం పరిగణించబడే కులాలు, జాతులు లేదా తెగల్లోని కులాలు, జాతులు లేదా తెగలు లేదా సమూహాలను పేర్కొనవచ్చు. ఆ రాష్ట్రానికి సంబంధించిన సంబంధించి షెడ్యూల్ కులాలుగానే ఉండాలి. ఇంగ్లీష్లో మనం చూసుకున్నట్లయితే Article three forty one of the Constitution, Indian Constitution, authorizes the President to declare certain castes and classes as a scheduled caste in a state or a union, union territory. It also states that the Parliament can include or exclude any caste or tribe from the list. Similar provisions, provisions are stated for the scheduled tribes in Article three fifty-two. Article three forty-one, Article three forty-two. Article three forty-one అన్నది షెడ్యూల్ కులాల గురించి ఉద్దేశించబడింది. దీంట్లో పార్లమెంటుకు కానీ రాష్ట్రపతికి కానీ షెడ్యూల్ కులాల్లో ఏదన్నా కొత్తగా ఉన్న ఏర్పడినటువంటి తెగలను కానీ జాతులను కానీ కలపవచ్చు, లేదన్నా ఎవరైనా డెవలప్ అయిపోయే కులాల్లో ఉన్న వాళ్ళని తీసేయచ్చు.
అలాగే తెగల్లో ఒక తెగ డెవలప్ అయిందంటే ఆ తెగని తీసేయచ్చు, ఆ తెగని కలపచ్చు. రాష్ట్రపతికి కానీ అంటే పార్లమెంటుకు కూడా వర్గీకరణ చేయడానికి ఎటువంటి అధికారం కూడా లేదు. అటువంటి పార్లమెంటరీకే అధికారం లేని సబ్జెక్ట్ని సుప్రీంకోర్టు తీర్పుని ఏ విధంగా జడ్జి చేసింది? పార్లమెంటుకే అధికారం లేదు, రాష్ట్రపతికి అధికారం లేదు, సుప్రీంకోర్టుకి అధికారం ఉంటుందా? సుప్రీంకోర్టు ఏ విధంగా పనిచేస్తుంది? భారత రాజ్యాంగం ప్రకారం పనిచేయాలి. సుప్రీంకోర్టు పార్లమెంటు చట్టాలను అనుసరించి పనిచేయాలి. ఒకవేళ సుప్రీంకోర్టులో ఈ వాద్యం ఈ తీర్పు ఇవ్వాలంటే త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని అమెండ్ చేయాలి. త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ని అమెండ్ చేయాలంటే పార్లమెంట్లో త్రీ ఫోర్త్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ జరగాలి. త్రీ ఫోర్త్ మెజారిటీతో రాజ్యాంగ సవరణ జరగాలి. త్రీ ఫార్టీ వన్ని అమెండ్ చేయాలంటే త్రీ ఫార్టీ వన్ అమెండ్ చేసిన తర్వాతే సుప్రీంకోర్టుకి ఈ రకమైన తీర్పు ఇవ్వడానికి హక్కు వస్తుంది. కానీ సుప్రీంకోర్టు రాజ్యానికి వ్యతిరేక రాజ్యాంగానికి వ్యతిరేకంగా ఈ తీర్పు ఇచ్చింది. దీన్నే ఎట్టి పరిస్థితుల్లో మేము ఒప్పుకునే పరిస్థితి లేదు, షెడ్యూల్ తెగలు కానీ షెడ్యూల్ కులాలు కానీ. ఎందువలనంటే ఇది మోడీ చంద్రబాబు నాయుడు ఆడిన ఒక కుట్ర, పెద్ద కుట్ర. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది కుట్ర అని చెప్పి, ఈ కుట్రలో వీళ్ళిద్దరూ భాగస్వామ్యం ఉందని ఎందుకు చెప్తున్నానంటే, అఫ్కోర్స్ మందకృష్ణ మాదిగ అన్నది ఒక పావు మాత్రమే. చంద్రబాబు నాయుడు మోడీ ఎందుకునండి ఎందుకు చెప్తున్నానంటే, ఇక్కడ మాదిగలు వర్గీకరణ చేస్తానని మేనిఫెస్టోలో పెట్టాడు. ఆ రోజు వరకు నేను చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేసి, ఎప్పుడైతే మేనిఫెస్టోలో ఈ సబ్జెక్ట్ పెట్టాడో నేను వచ్చిన వెంటనే నేనే, మీరు బాగా గమనించాలి, నేనే వర్గీకరణ చేస్తాను. ఎన్నికల మేనిఫెస్టోలో ఏం పెట్టాడైనా, నేను అధికారంలోకి వస్తే నేనే వర్గీకరిస్తాను అని పెట్టాడు.
సుప్రీంకోర్టులో తీర్పు ఫిబ్రవరిలో రిజర్వ్ చేయబడింది. అంటే రిజర్వ్ చేయబడిన తీర్పు నీకు తెలుసా? మోడీకి తెలుసా? అంటే సుప్రీంకోర్టుని మేనేజ్ చేసి ఆ తీర్పు ఏదో తెలుసుకునే చంద్రబాబు నాయుడు ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టాడా? లేకపోతే మోడీ చంద్రబాబు నాయుడు కల్పించి ఒక I mean వాళ్ళిద్దరూ కలిసి సుప్రీంకోర్టుని మేనేజ్ చేశారా? అందుకనే కుట్ర అంటున్నాను. ఫిబ్రవరిలో రిజర్వ్ చేసిన తీర్పు ఈ రోజున సడన్గా బయటకు వచ్చిందంటే, మరి ఎలక్షన్ మేనిఫెస్టోలో ఏప్రిల్లో రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో చంద్రబాబు నాయుడు నేనే వర్గీకరణ చేస్తానని చెప్పాడంటే ఈ తీర్పు ముందే చంద్రబాబు నాయుడుకి తెలిసి ఉండాలి కదా. అంటే ఇది కుట్రే. బాబ్రీ మసీద్ మీద, అయోధ్య రామ జన్మభూమి మీద తీర్పు ఎటువంటి కుట్రో ఇది కూడా సేమ్ అటువంటి కుట్రే. ఆ రోజు కూడా ముందుకో తెలుసుకోబట్టి మొత్తం ఎక్కడికక్కడ శాంతి భద్రతల సమస్యలు రాకుండా ఎక్కడికక్కడ పకడ్బందీగా అల్లర్లు జరుగుతాయనుకున్న ప్రతి ప్రదేశంలోనూ కూడా బలగాలను మోహరించారు. అంటే సుప్రీంకోర్టు అదంటే రాజ్యానికి రాజ్యాంగానికి సంబంధం లేని విషయం, ఇది రాజ్యాంగానికి సంబంధించిన విషయం. రాజ్యాంగంలో ఇంతకుముందు ధర్మాసనం ఖచ్చితంగా అమెండ్మెంట్ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్లో ఆర్టికల్ని అమెండ్ చేసిన తర్వాత మాత్రమే వర్గీకరణ చేయాలి. దానికి వాళ్ళు చెప్పింది ఏంటి? రాష్ట్రాలు, మెజారిటీ రాష్ట్రాలు అసెంబ్లీ తీర్మానాలు చేసి పంపాలి. మరి ఏ రాష్ట్రం పంపలేదే? అన్ని రాష్ట్రాలు వ్యతిరేకంగా పంపిణీ, ఒక రెండో మూడో ఫేవర్గా పంపితే పదకొండు రాష్ట్రాలు ఎగనిస్ట్గా పంపిణీ. దాన్ని కన్సిడర్లోకి తీసుకోదా సుప్రీంకోర్టు? తీసుకోకుండా మీరు ఎలా చేయగలరు సుప్రీంకోర్టు నేను అడుగుతా ఉన్నాను. మీరు ఏ విధంగా చేయగలుగుతారు? రాజ్యాంగాన్ని పక్కన పెట్టారు, మెజారిటీ ఒపీనియన్ని పక్కన పెట్టారు. రేవంత్ రెడ్డి ఈ రోజున అసెంబ్లీలో తీర్మానమే చేశాడు. How can you implement Mister Revanth Reddy? Congress stand ఇదే అయితే సెంట్రల్లో నేను congress పార్టీలో కూడా ఉన్నాను. ఎందుకంటే ఒక జా ఒక విడదీసి పరిపాలించన్న సూత్రానికి బ్రిటిష్ పెట్టి బ్రిటిష్ వాళ్ళు పెట్టిన సూత్రానికి నేను కంప్లీట్గా వ్యతిరేకం. మాయావతి ఉంది, మాయావతి మాదిగ వర్గానికి చెందిన ఆమె. అక్కడ ఆ రాష్ట్రంలో దళితులందరూ కలిసి అందరూ కలిస్తే రాజ్యాంగ రాజ్యాధికారాన్ని చేత చేపుచ్చుకోవచ్చు అని చెప్పి నిరూపించి ఆవిడ ముఖ్యమంత్రి అవ్వగలిగింది. ఈవేళ రేపు ఎస్సీస్ అందరూ కూడా ఎడ్యుకేట్ అవుతున్నారు. రాజ్యాంగం ఒకటే మన సమస్యలను పరిష్కరించగలదు అని ఎడ్యుకేట్ అవుతున్న మూమెంట్లో ఇది మనువాదుల కుట్ర ప్రకారం వీళ్ళిద్దరిని విభజించాలి, భారతదేశం అంతా కూడా విభజించాలన్న కుట్ర జరిగి ఈ సుప్రీంకోర్టు తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా బడ్జెట్లో బడ్జెట్ కలుపులో ఎస్సీ ఎస్టీలు పక్కన పెట్టేసి బడ్జెట్ కలిపి వండి పెట్టారని చెప్పి రాహుల్ గాంధీ ప్రకటించాడు. మరి ఈ రోజున రాజ్యాంగ ధర్మాసనంలో ఎస్సీ ఎస్టీకి సంబంధించిన జడ్జిలు ఎవరన్నా ఉన్నారా? మరి వాళ్ళకి అసలు ఆ సమస్య ఏంటో తెలుసా? క్రిమీ లేయర్ అన్నారు. ఓకే, welcome చెప్తున్నాం క్రిమీ లేయర్ని. ఒకసారి రిజర్వేషన్ పొందిన వాళ్ళు ఇంకొకసారి రిజర్వేషన్ పొందడానికి అర్హులు కాదని చెప్పండి, it's good. అట్టడుగులున్న పేదల వాళ్ళకి రిజర్వేషన్ ఫలాలు అందాలన్నది కూడా మా ఉద్దేశమే, మేము దానికి వ్యతిరేకం కాదు. కానీ ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, ఒక దుష్ప్రచారం ఒక దుష్ప్రచారం మొదలుపెట్టాడు. మాదిగలకు అన్యాయం జరిగిపోతుంది, మాలలు మాదిగల యొక్క సంపద అంతా దోచుకుంటున్నారు, మాదిగల ఉద్యోగాలు దోచుకుంటున్నారు అని చెప్పేసి ఒక దుష్ప్రచారం మొదలుపెట్టి మాదిగల్లో ఒక విషబీజం నాటాడు మందకృష్ణ మాదిగ. దానికి కౌంటర్గా ఏ రోజైతే కిరణ్ కుమార్ రెడ్డి గారు అసెంబ్లీలో లెక్కలు ప్రకటించారు, పితాని సత్యనారాయణ సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా ఉండగా ఎవరు లబ్ధి పొందారు, ఎంతమంది లబ్ధి పొందారు, మాలలు ఎంతమంది లబ్ధి పొందారు, మాదిగలు ఎంతమంది లబ్ధి పొందారంటే ఆ లెక్కల ప్రకారం ఆంధ్ర రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సమానమైన విభజన ఫలాలు అందిని అని చెప్పి ఆ రిపోర్టు వచ్చింది. ఛాలెంజ్ చేస్తున్నాను, ఆ రిపోర్ట్ కాదా, నిజం కాదా? చంద్రబాబు నాయుడు గారు తెప్పించి చూడండి. మీరు వేరే మీరు వేసిన వర్గీకరణ చేశారు కదా, మీరు వర్గీకరణ ఒక దొంగ వర్గీకరణ, అటువంటిది కాదు. మీకేంటంటే మీకు అధికారం పక్కా కావాలంటే ఒక కులాన్ని పర్మనెంట్గా ఓన్ చేసుకోవాలన్న ఒక దురుద్దేశంతో చేపట్టిన విషయం ఇది. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం.